పికిల్స్ అంటే చాలా ఇష్టం. సో నేను పికిల్స్ తింటాం మానేస్తానా?
అంటే కొంతమంది అంటారు కదా మేడం, ఇప్పుడు పికిల్స్ మీరు అంటున్నారు, పికిల్స్ అనేవి అట్లా నిలవ పెట్టి తినడం వల్ల తను అది బ్యాక్టీరియా
ఇంత తింటాం వల్ల అది కూడా ఇంత తింటం వల్ల అది కూడా ఏం హార్మ్ఫుల్ కాదే.
యాక్చువల్గా అంటే ఏం లేదు మేడం, ఇప్పుడు మనం తింటున్న డెఫినెట్గా హార్మ్ఫుల్.
సిగరెట్ తాగటం హార్మ్ఫుల్లా? ఇంత పికిల్ అన్నం తింటాం అంత హార్మ్ఫుల్ కదా. చీట్ మీల్ వెయిట్ తగ్గాక.
ఓకే.
నువ్వుల కారం హార్మ్ఫుల్ ఏం కాదు. పికిల్లో కూడా you will have good bacteria ఉంటుంది.
Yes.
So you can have it. ఎప్పుడో వారానికి ఒకసారి తింటాము, వారానికి రెండు సార్లు తింటాం, ప్రాబ్లం. రోజు పచ్చళ్ళు ఎలా తింటారో తెలుసా? నేను చూసా, ఇంత అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకుని అలా తిన్న వాళ్ళకు కూడా ఏ రోగాలు రాకుండా ఉన్నాయి ఆ రోజుల్లో. ఎందుకు? ఆ రోజుల్లో కష్టపడి పనిచేసేవాళ్ళు.
రైటే మేడం, మీరు అంటుంది ఆ రోజుల్లో అలా ఉన్నారు. అంటే ఇప్పుడున్న ఫుడ్ అనేది చాలా పొల్యూట్ అయిపోయి ఉంది కదా మేడం. ఇక్కడ ప్రతిది కూడా ఎలా అంటే మనకు వచ్చేది కూడా థర్డ్ గ్రేడో తెలియట్లేదు, ఫోర్త్ గ్రేడో తెలియట్లేదు. ఫస్ట్ సెకండ్ అనేది ఎప్పుడో మర్చిపోయారు జనం, పబ్లిక్. ఇప్పుడు వచ్చే ఫుడ్ అంతా కూడా అది క్వాలిటీ అంతా ఉండట్లేదు కదా. అంటే దాని నుంచి ఎలా తీసుకుంటారు మరి?
ఉండట్లేదు. ఇప్పుడు దాని గురించి మనం ఫైట్ చేయలేము శ్యామ్ గారు. సో ఉన్న వాటిల్లోనే మీ బాడీ ఎలా ఉంది, మీ హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి, ఎలా తినాలి, ఎన్నింటికి స్టాప్ చేయాలి, at least టైం టేబుల్, వర్కౌట్స్కి టైం ఇవ్వండి, యోగాకి టైం ఇవ్వండి.
ఇప్పుడు ఉన్న వాటిల్లోనే time table అనేది సెట్ చేసుకుంటే ఇక
అండ్ మీ హార్ట్కి నచ్చేది ఏంటంటే breathe in breathe outs, meditation చేయండి, ఒక టెన్ మినిట్స్ చేయండి. ఓకే, మీరు ఏది వాకింగ్ చేయలేరా, మెడిటేషన్ చేయండి, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్స్ చేయండి, హార్ట్కి చాలా మంచిది. ఓ పావు గంట వాక్ చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ వాక్ చేయండి, ఇన్ని స్టెప్స్ అని పెట్టుకోండి. జిమ్కి టైం ఉంటే జిమ్కి వెళ్ళండి. Yoga the best, the best yoga. So yoga చేయండి. యోగా చేయలేని వాళ్ళు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి.
అదే మేడం.
సో స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కూడా ట్రైనర్ సహాయంతోనే చేయాలి. మీ బాడీ ఎంత ఎత్తగలదు, ఎంత చేయగలదు.
యా, మీరు ట్రైనర్ సహాయంతో చేయగలరా అని చెప్పగానే నాకు డౌట్ వచ్చిందండి. యాక్చువల్గా వినీల గారి యొక్క ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయ్యింది, అంటే ఎక్కడి నుంచి మొదలయ్యింది, ఏ ఇప్పుడు ఏ స్థాయి వరకు వచ్చారు?
వెనీలా మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేసింది ప్రీవియస్ స్పెరీస్ అనే కంపెనీలో.
ఓకే. ఓకే.
సో ఆ మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేసి ఆ ఫైల్స్ చేసేటప్పుడు నేను ఇన్ని రోగాలకి మన కిచెన్లో నుంచే కదా స్టార్ట్ అయ్యేదనే మోటివేషన్తో నేను డిప్లొమా డిప్లొమాస్ చేశాను.
సొల్యూషన్ అక్కడే ఉందనుకున్నారా?
తర్వాత మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ ఉండి ఎంఎస్సి చేశాను మళ్ళీ.
ఓకే.
అది కూడా మీరు ఆన్లైన్ లో చేస్తారని
అన్ని మరి అప్పటికే నాది అయిపోయిందండి, అయిపోయినాయి.
ఇప్పుడు కాలేజ్కి వెళ్ళి
ఆ, అది లేదు. And I'm into the business.
Yeah, yeah.
So నేను వర్క్ చేస్తున్నాను, బిజినెస్ చేస్తున్నప్పుడు నాకు ఆన్లైన్ లో ఫిజిబిలిటీ ఉంది, నేను చేశాను.
Hmm.
ఆప్షన్ ఎందుకు పెట్టారు?
ఉమ్,
ఇప్పుడు కామెంట్స్ ఆన్ ఉంటాయి, ఆఫ్ ఉంటాయి, డిలీట్ ఉంటాయి, రిస్ట్రిక్టెడ్ ఉంటాయి.
ఉమ్, అవును.
ఇన్ని ఆప్షన్స్ ఇస్తున్నా. చెయ్యి ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్టచ్చు. ఈ ఆప్షన్ నాది.
అవును. ఉమ్,
సో కొన్ని కామెంట్స్ ఒక మనిషిని హీనంగా చేస్తున్నప్పుడు కామెంట్స్ ఆఫ్ చేసుకుంటాం అంతే.
ఉమ్, ఉమ్, యా, యా,
ఆప్షన్స్ ఆన్లైన్ లో నాది ఆప్షన్. లేకపోతే ఆప్షనే పెట్టకూడదు గవర్నమెంట్.
అవును.
సో నేను ఆప్షన్ తీసుకున్నాను, చదివాను.
ఉమ్,
సో ఇదే అయినా ఏదైనా ఆప్షన్స్ ఉంటే వెళ్తాం, అంతేగాని ఆప్షన్స్ లేకుండా అయితే వెళ్ళం.
ఉమ్. ఓకే, మీకున్న వర్క్ కి మీరు ఆప్షన్స్ యూజ్ చేసుకున్నారు.
ఆప్షన్.
రైట్ మేడం. యాక్చువల్గా ఇప్పుడు ఉన్న ఆ, మీకు మీ దగ్గర ట్రైన్ అయిన మీ స్టూడెంట్ అనుకోవచ్చు, ఆవిడ బాగా ఫేమస్ కూడా, మన పెరుగు పచ్చడి ఆవిడ. యాక్చువల్గా ఆవిడగా మీ దగ్గర ఎన్ని రోజులు ఆ, ఉన్నారు? అంటే ఎంతో ఎన్ని రోజులు డైట్ తీసుకున్నారు? అసలు ఎలాగా మీరు దాన్ని చేయగలిగారు?
పెరుగు పచ్చడి అంటే టూ ఇయర్స్ నుంచి నాది వెయిట్ లాస్ లో ఉంది. Every three months three months చేస్తుంది, లేదా టూ మంత్స్ చేస్తుంది.
అంటే ఆవిడ అంటే మేడం యాక్చువల్గా ఆవిడ ఇప్పుడు వీడియోస్ స్టార్ట్ చేసి అంటే ఆవిడ వైరల్ అయింది ఆ పెరుగు పచ్చడి అన్న డైలాగ్ నుంచే.
సరే అండి, ఆమె సర్జరీలు చేయించారు అన్నారు.
ఉమ్,
లైపో చేయిస్తే ఎవ్రీ పదిహేను రోజులకి ఆమె వెయిట్ లాస్ రిజల్ట్స్ పెట్టింది.
ఉమ్.
పదిహేను రోజులకి లైపోలు చేస్తారా ఏ డాక్టర్ అన్నా?
ఇంపాసిబుల్ అది.
ఓకే, బేరియాట్రిక్ సర్జరీ చేయించుకుంది అనుకోండి, పదిహేను రోజుల తర్వాత ఆమె బిర్యానీ పార్టీ నేను బ్రేక్ తీసుకున్నాను అని ఇంత ఇంత తినేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బిర్యానీ అంత తినగలదా? ఆమె ఓపెన్ గా తింటది, నేను చీట్ మీల్ చేస్తున్నా, ఆ పట్టదు.
ఉమ్. ఆ, యా, యా, అవును. ఉమ్,
రెండు క్లియర్. ఇంజెక్షన్స్ చేయడం నా దాంట్లో అసలు ఎన్ని టెస్టిమోనియల్స్ ఉన్నాయి. నేను టాబ్లెట్స్ కానీ పౌడర్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ నేను ఇవ్వను.
ఉమ్,
సో ఆమెకి ఏమీ ఇవ్వాల, ఆమె డైట్ చేసింది, ఆమె రిజల్ట్స్ పోస్ట్ చేసింది. ఆమె ఒక్కటే కాదు, నా డైట్ చాలా మంది చేశారు. నేను అందరి నార్మల్ పీపుల్ కూడా మనుషులే, వాళ్ళ మాటలు కూడా వినండి.
ఉమ్,
ఇన్ని టెస్టిమోనియల్స్ రాంగ్ ఎక్కడున్నాయి?
యా.
వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వాయిస్ ఓవర్ ఇస్తున్నారు.
ఉమ్,
నేను ఎవరినైనా నా డైట్ చేయగలిగిన వాళ్ళే రండి, కుక్ చేసుకోకుండా నా దగ్గరికి రావద్దు, రండి నేను తగ్గించేస్తానని అయితే చెప్పను.
ఉమ్,
కుక్ చేసుకోగలరా రండి, టెన్ థర్టీ కల్లా పడుకోగలరా రండి, లైఫ్ స్టైల్ మార్చుకోగలరా రండి, weekly four Days మీరు మళ్ళీ డైట్ తగ్గాక మళ్ళీ ఇవన్నీ పాటించగలరా రండి.
ఉమ్. Rules and regulations. ఉమ్, ఉమ్.
అయ్యా నేను త్రీ డేస్ మీకు దీప దివాళీ దసరా అన్ని చూపిస్తాను, వదిలేస్తాను.
మీరు ఇచ్చే టర్మ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అని చెప్పాలంటారా? Right madam. అంటే నేను అనేది ఎందుకంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారంటే ఓకే, అంటే మీరు ఒక ట్రెండింగ్ పర్సన్ కాబట్టి ఓకే, మీరు చెప్తున్న టిప్స్కి రకరకాల కామెంట్స్ వస్తుంటాయి, వాళ్ళు నచ్చిన వాళ్ళు ఫాలో అయిన వాళ్ళు ఉంటారు, అలా ఓకే. కానీ ఏంటంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ దగ్గర డైట్ తీసుకున్న వాళ్ళని కూడా కొంతమందిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంది. అలాంటి వరకు మీ సమాధానం ఎలా ఉంటుంది?
ఇబ్బంది ఏం పెట్టారు అంటే వాళ్ళు డైట్ ఇలా చేశారు, ఆరోపణలు ఆరోపణలు చేసినప్పుడు అదే తగ్గినవి ప్రూఫ్స్ ఉన్నాయి కదా.
అసలు నువ్వు ఎలా తగ్గుతావు, నిజంగా ఎలా తగ్గుతావా, డాన్ రెవల్యూషన్ చెప్పని సపరేట్ ఛానల్స్ ఓపెన్ చేశారు మీరు వీళ్ళ మీద.
అదే ఓపెన్ చేసి ఎంత చేసినా అక్కడ ఆన్సర్ అనేది ఆమె ఛానల్లో ఉంది. ఇంక నేను ఎందుకు ఆన్సర్ చేయాలి దానికి?
అంటే రిజల్ట్ అక్కడ ఆవిడ ఛానల్లో కనిపిస్తుంది అంటున్నారు మీరు.
ఎవ్రీ ఓపెన్ గా కనపడుతుంది.
అదే మేడం, అంటే యాక్చువల్గా ఇప్పుడు ఆ చేసిన వీడియోస్ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈక్వల్గా మీకు వచ్చిన లైక్స్ అంటే మీకు వచ్చిన వ్యూవర్షిప్ వస్తుంది, లైక్స్ అలాగే వస్తున్నాయి.
ఫోన్లేండి, ఇప్పుడు చాలా ఛానల్స్ వచ్చి ఎంటర్టైన్మెంట్ లేదు.
కాదు అంటే అంటే మీరు రైటే మేడం, పోన్లేండి అని చెప్పని వదిలేస్తున్నారు. అది ఏమవుతుందంటే ఇది ఇలా మితిమీరి
ఇది I have a single life, I have a single life. నేను ఈ ట్రోల్స్ని, ఈ కామెంట్స్ని నేను ఎలా వర్క్ చేస్తున్నా, నా క్లయింట్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు ఈ రోజుకి నా మౌత్ పబ్లిసిటీతోనే నేను I'm standing here.
yeah yeah
నా క్లయింట్స్ నాకు వస్తారు, నన్ను నమ్మిన వాళ్ళు వస్తారు, నా రూల్స్ ఒప్పుకున్న వాళ్ళు వస్తారు, లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలనుకు చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వస్తారు.
okay
so నన్ను నమ్మిన వాళ్ళే రండి, నమ్మనోళ్ళు ఎందుకు, ఎవరినైనా ఎందుకు బల బలవంతం చేయాలి? ఇప్పుడు నాకు నే నేను ఆల్కహాల్ తీసుకోను, అలా అని ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళని నేను రాంగ్ అని అనలేను కదా.
okay yeah
నన్ను బలవంతం చేస్తే నేను తీసుకోను అని చెప్తా, అంతే. నా దగ్గరకు వస్తే నేను డైట్ చెప్తా, నా దగ్గర రాని వాళ్ళని బలవంతంగా నేను లాగను, అంతే.
అదే
ఎందుకంటే ఇది బలవంతంగా లాగడానికి ఇదేదో ఇప్పుడు స్కిన్ ట్రీట్మెంట్ అనుకోండి, ఒక పీల్ వేయచ్చు, ఒక ఫేషియల్ చేయొచ్చు, ఏదో ఒక డాక్టర్ డాక్టర్ ఏమైనా ట్రీట్ చేసేది ఇంజెక్షన్ చేయొచ్చు, పో అయిపోద్ది. ఇది వాళ్ళే కుక్ చేసుకోవాలి, వాళ్ళు లేవాలి, నిద్రపోవాలి, నాకు ఫోటోలు పెట్టాలి, చాలా గందరగోళాలు ఉంటాయి.
ఓహో, ఏంటి మేడం ఫోటోలు కూడా పెట్టాలా?
ఆ వెయిట్ పిక్చర్ పెట్టాలి, ఫుడ్ ప్లేట్ పిక్చర్ పెట్టాలి, వాళ్ళు కంపల్సరీగా అన్ని మానిటరింగ్ ఉంటుంది ఈ వెయిట్ లాస్లో మొత్తం.
ఆహా, ఏంటి మేడం ఒక స్కూల్ లాగా ఉంది ఇది.
స్కూల్ నేను అదే నేను మదర్ని అంటున్నాను కదా, స్ట్రిక్ట్ టీచర్ని. సో అందుకనే నాది టఫ్, నాదేమి ఈజీ అని నేను చెప్పను. సో నా దగ్గరికి ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, నేను ఎవరిని బలవంతం పెట్టను.
ఈజీగా తగ్గించేసిన ప్రాసెస్ ఏమైనా ఉందా మేడం మీ దగ్గర?
నా దగ్గర ఉండదండి, నేను ఆ ప్రాసెస్ కూడా పెట్టను.
అంటే ఇప్పుడు మీరు సెకండరీగా కొన్ని
లైఫ్ స్టైల్ చేంజ్ చేసే డిసీజెస్ లైఫ్ స్టైల్ చేంజ్ చేయాల్సిందే.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం ఫాలో అవుతారు మేడం? అంటే ఇంటికాడ వరకు మీరు చెప్పారు కిచెన్లో వాళ్ళు ఫాలో అయ్యేది చెప్పారు.
అన్నీ ఫాలో అవుతారు రెండు నెలలు మూడు నెలలు.
ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే మీ క్లినిక్ వచ్చిన తర్వాత
నా క్లినిక్ అసలు రావాల్సిన అవసరం లేదు, ఎక్కడుండైనా జాయిన్ అయిపోవచ్చు.
జస్ట్ వాళ్ళు ఒక కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడాక వాళ్ళు జాయిన్ అయిపోతారు.
ఓకే, అంత ఆన్లైన్ ప్రాసెస్.
ఆన్లైన్ ప్రాసెస్ కూడా జరిగిపోతుంది. ఎక్కడున్నా ఒకటే రిజల్ట్.
ఎక్కడైనా సరే మీరు
ఇప్పుడు పెరుగు పచ్చడి అంటే నా దగ్గరికి ఏం రాకర్లేదు, ఎవరు నా దగ్గరికి రాకర్లేదు. డైట్ డైట్ వెళ్తది, వాళ్ళు వండుకొని తినాలి.
ఓకే,
వాళ్ళు ఎంత తింటున్నారు ఏంటి అనేది మేమంతా మానిటర్ చేస్తాం.
మానిటర్ చేస్తుంటారు. ఓకే, రైట్ రైట్ మేడం, మీరు చెప్తున్న టిప్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అంటే రెగ్యులర్ గా మీరు డైలీ కనీసం రోజుకు ఒక ఇరవై ముప్పై టిప్స్ ఏమో అంటే వీడియోస్ ఏమో అప్లోడ్ చేస్తూ ఉంటారు.
రోజు ఇరవై ముప్పై ఎక్కడ శ్యామ్, రోజుకు ఒక వీడియో చేస్తా. ఇంకొకటి నేను ఇంక వీడియోల్లోనే
అంటే ఏమో అయితే నాకు ఎక్కువ అంటే నేను చూడని ప్రీవియస్ కూడా ఏమో రావచ్చు అంటే నేను చూసాను.
ఎప్పటి నుంచి టూ ఇయర్స్ నుంచి అప్లోడ్ చేస్తాను.
Definitely అవును మేడం.
One and half year I think.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.